మాలిన వార్తలతో కృత్రిమ హైప్ క్రియేట్ చేశారు.
అవును. హ్మ్.
చేసిన తర్వాత చిరంజీవికి అర్జెంటుగా ఓహో నేను సీఎం అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు జనాలందరూ అనేసి ఫీల్ అయిపోయేలాగా తెచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత అప్పుడు తెలుగుదేశానికి భయం పట్టుకుంది.
హ్మ్.
చిరంజీవి వచ్చినటువంటి ఓట్లు ఎవరికి గెలుస్తాడు, ఇది రాజశేఖర రెడ్డి వేసిన అస్త్రం కదా అని చిరంజీవిని అమనాభూతులు తిట్టించడం ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్. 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 అవును.
అయిపోయాక ఏ మీడియా అయితే అంతకుముందు చిరంజీవికి హైప్ ఇచ్చిందో అదే మీడియాతో రాజశేఖర రెడ్డి చిరంజీవిని దొక్కిచ్చాడు.
హ్మ్.
ఇటు తెలుగుదేశం తన మీడియా ద్వారా దొక్కిచ్చింది.
హ్మ్.
ఇద్దరూ కలిసిన ట్రాప్లో చిరంజీవి పడిపోయాడు.
హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఓట్ల చీలిక, దాని పర్యవసానం రాజశేఖర రెడ్డి మళ్ళీ అధికారంలో.
అవును. అంటే అప్పుడంటే 294 కాబట్టి ఆ ఫైట్‌కి ఆయన సిద్ధపడ్డారు. దానికి తగ్గట్టుగా మీరన్నట్లు ఓట్ల చిలికి ఇదుంది. ఇప్పుడు 170 స్థానాలకి అంత అవుతుందా?
అందుకనినే ఇప్పుడు చంద్రబాబు ధైర్యం చేయట్లేదు అంటున్నాడు.
ఆ! అదే. హ్మ్. హ్మ్.
అందుకే ధైర్యం చేయట్లే.
ఆయన వైఎస్ఆర్ ధైర్యం చేశారంటే అప్పుడు సిట్యుయేషన్ అదే.
వైఎస్ఆర్ అన్నిట్లో డైరింగ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అన్నిట్లో తనకు అధికారం వచ్చేదాకా ఏమైనా సర్దుకుపోతాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారం వచ్చాక ఎవరిని లెక్క చేయడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుకున్న స్టైల్ ఏంటంటే అధికారం రాకముందు అదేదో వసుదేవుడు అంతటోడే అంటారు కదా, ఆ సామెతను నిరువు చేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరి దగ్గరికైనా వెళ్తాడు, మారాన్ని నేను అంటాడు, చూడమంటాడు, మీ నుంచి మీ మనిషిని అంటాడు, సిద్ధపడండి అంటాడు.
హ్మ్. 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 హంగ్ దిశగా వెళ్లకుండా ఉండడానికి బాబు గారు జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ తప్పదన్నట్టుగా ఉన్నాయా ప్రస్తుత రాజకీయాలు?
ఖచ్చితంగా వాళ్ళు థ్రెట్ అనే ఫీలింగ్ సహజంగా వెళ్ళకుంటుంది.
వీళ్ళు కలిసినా కలవకపోయినా. అంటే వీళ్ళు క్రియేట్ చేస్తున్నారా వీళ్ళిద్దరు కలిసి?
జనం అట్లా ఫీల్ అంటే అదే కదా హైప్ క్రియేట్ కదా, ఇద్దరు కలిస్తే హైప్ క్రియేషను.
హ్మ్. హ్మ్.
అది జనం ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారనేది చూడాలి.
రేపొద్దున సీట్ల లెక్క తర్వాత ఏమన్నా ఆ హైప్ అలాగే ఉంటుందా, తగ్గిపోతుందా? ఎంత ఉంటే హైప్ అలా ఉంటది?
పవన్ కళ్యాణ్ లాయల్టీ అన్నటువంటిది చంద్రబాబుకి వరం కాబట్టి ఏమీ కాదు, పొత్తు ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఎన్నిచ్చినా ఎన్నిచ్చినా ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా?
ఏం జరిగినా ఉంటుంది, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, నాలుగే ఇస్తానన్నా సరే సర్దుకుంటాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం.